ఇప్పుడు ఎలాగో హై కమిషన్ ప్రస్తావన వచ్చింది కాబట్టి మొన్న కేక్ కట్ చేసుకోవటం ఎలా చూస్తారు?
ఏది?
ఈ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీస్లో కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ చేసుకున్నారు కదా.
ఇప్పుడు ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఒకటి పాకిస్తాన్ అంతా ఒకటే యాంగిల్, ఇండియా ప్రోగ్రెస్ అవుతున్నది, కాశ్మీర్ నార్మల్సీ అవుతున్నది, వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు, కడుపుల మంట.
ఓకే.
సో దాంతో అదర్ సైడ్ ఏంటంటే పాకిస్తాన్ ఫెయిల్డ్ స్టేట్, మునిగిపోతున్నది.
ఓకే.
సో పాకిస్తాన్ మునిగిపోయింది చేసి నిండా మునిగి కాబట్టి వాళ్ళకేం నష్టం కాదు, కానీ ఇండియాని ఎంత వీలైతే అంత గుంజుకోవాలి, మునిగించాలి అనేది పాకిస్తాన్ కొంత ఉన్నది. దానికి తోడు చైనా మొత్తం అదే ఇండియాను గుంజండి, ఇండియాను కూడా లోపల చేయండి, మీకు ఎంత కావాలంటే అంత మేము హెల్ప్ చేస్తామని వాళ్ళు
మీరు చచ్చిపోతా పోతా ఇది దీన్ని కూడా చంపేయండి అంటారా?
చంపేయండి. సో అందుకని మనం సర్ప్రైజ్ కావాల్సిన అవసరం లేదు అటువంటి ఇన్సిడెంట్ జరిగేసరికి. అదే చెప్పాం కదా, కొంతమంది ఆ రిలీజియస్ పిచ్చి ఉన్నది కాబట్టి దాంతో కదా వాళ్ళు ప్యాంట్లు ఇప్పి చూసి నువ్వు అదే ఇదా అని కాల్ చేయటం, లేకపోతే ఇస్లామిక్ వర్షన్స్ చదవమని, సైట్ చేయమని అవన్నీ చేయటం అంటే అది ఒక రిలీజియస్ ఇది వచ్చింది కాబట్టి ఆ ఫెనాటిజంలో వాళ్ళకు అది అదొక విధమైన వైకేరియస్ ప్లెజర్ అంతే. దాంతో కేకులు కట్ చేసుకోవటం ఏంటి, ఎన్నైనా చేస్తారు వాళ్ళు అలా.
యాక్చువల్గా ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు పొలిటీషియన్స్కి అవతల వాళ్ళకి కూడా తెలుస్తుంది, గవర్నమెంట్లో ఉండేటువంటి వాళ్ళకే కాదు కదా, బయట వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా, అన్ని పార్టీల వాళ్ళకి తెలుస్తుంది కదా. కానీ ఇప్పుడు ఏ విధంగా మీ మొత్తం మీ డిస్కషన్ మొత్తం విన్న తర్వాత ఇప్పటికి కూడా భారతదేశానికి యాంటీగా మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు.
ఇండియాలో ఉన్నారు
ఇదేదో నరేంద్ర మోడీ గారు క్రియేట్ చేసినటువంటి ఇన్సిడెంట్ అయ్యి ఉండొచ్చు అనేటువంటి ప్రచారం చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
కాదు, సరే, ఓకే.
సో అది కూడా పాకిస్తాను కుట్ర కింద చూడాలా అలాంటి వాళ్ళని?
ఇప్పుడు ఎలా ఉంటే ఈ రిలీజియస్ ఫెనాటిజం ఏదైతే, ఫండమెంటలిజం ఏదైతే ఉందో, ఇప్పుడు ఇస్లామిక్ ఒకప్పుడు ఇస్లామిక్ అనే వర్డ్ మాట్లాడి రిలీజను తర్వాత ఈ టెర్రరిజంకు కనెక్షన్ ఉన్నది అని అని అంటే చాలామంది రియాక్ట్ అయ్యి అపోజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వరల్డ్ మొత్తం తెలిసింది ఏంటంటే ఇస్లాంను ప్రాక్టీస్ చేసే చాలామంది, అంటే ఎక్కువ మందిలో ఏదైతే టెర్రరిస్టులలో ఎక్కువ మంది ఎవరైతే ఉన్నారో ఇస్లాంను ప్రాక్టీస్ చేసే వాళ్ళే ఇటువంటి పనులు చేస్తున్నారు. ఇస్లాం అనేది ఒక మద్రాసాలలో ఉండి వాళ్ళని ఇలా ప్రొడ్యూస్ చేస్తుంది. యాక్చువల్గా ఇప్పుడు తాలిబాన్లంతా ప్రొడ్యూస్ చేసింది మద్రాసాలనే కదా, వాళ్ళంతా ఇస్లామిక్ టెర్రరిస్టులుగా బ్రాండ్ చేయబడ్డారు కదా. సో అందుకని ఆ మతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పటికీ మన తులసి గబ్బార్డ్ అన్నది కదా, అంటే మన అమెరికన్ ఎఫ్బిఐ ఆవిడ చీఫ్, ఇస్లామిక్ టెర్రరిస్ట్ రూపుమాపాల్సిందే, ఇండియాకు మేము సపోర్ట్ చేస్తామని అన్నది. అంటే ఇప్పుడు ఓపెన్, ఒకప్పుడు ఇస్లామిక్ టెర్రరిజం అని అంటే చాలా రియాక్షన్లు వచ్చాయి, ఇప్పుడు అంతేం లేదు. ఎందుకని వాళ్ళు అలా ఇన్వాల్వ్ అయ్యి మద్రాసాను ఉపయోగించుకుంటున్నారు కాబట్టి.
ఓకే.
సో కాకపోతే ఇంకొకటి ఏంటంటే సింపుల్, ఈ విషయంలో ఇప్పుడు క్లియర్గా చెప్పాలనుకుంటున్నాం, కాశ్మీరీస్ అంత యాంటీ కాదు ఇప్పుడు ఇండియాకు, చాలా చేంజ్ వచ్చింది.
వాళ్ళు చేంజ్ వచ్చింది. కానీ ఇప్పుడు ఈ పరిణామాలు జరుగుతున్నప్పుడు ఇండియన్ గవర్నమెంట్కి అవుట్రైట్గా సపోర్ట్ చేయాల్సినటువంటి వాళ్ళు కూడా ఈ అటాక్ వెనుక నరేంద్ర మోడీ గారు పదవిని కాపాడుకునేటువంటి కార్యక్రమం, ఆయనకి సెవెంటీ ఫైవ్ ప్లస్ వస్తుంది, ఆయన ప్రధానమంత్రి దిగిపోవాల్సి వస్తుంది ఆర్ఎస్ఎస్ నామ్స్ ప్రకారం, దాన్ని నిలబెట్టుకోవడానికి ఇదేదో చేశారు, ఇలాంటివి వస్తున్నాయి కదా.
చేంజ్ అది అంటే ఇప్పుడు ఇక ఈ స్పెక్యులేషన్స్ ఎన్నో జరుగుతుంటాయి. ఇప్పుడు ఇప్పుడు కరెక్టే, ఇప్పుడు వాళ్ళు అనేది ఇది ఎలా వచ్చింది అంటే ఓకే సెవెంటీ ఫైవ్ తర్వాత ఏది పదవిలో ఉండకూడదు, తర్వాత వాళ్ళ నామ్స్ ఉన్నాయి, తర్వాత సక్సెసరు ఇంకా వేరే వాళ్ళు ఉంటారు అనేది. సో మిగతా అపోజిషన్ వాళ్ళైనా లేకపోతే ఈవెన్ సొంత పార్టీలో ఉన్న వాళ్ళు పడని వాళ్ళైనా కొన్ని సృష్టిస్తారు, దానికి మాత్రం డౌట్ లేదు. అలానే ఇప్పుడు మునీర్ కూడా కంటిన్యూ కావాలనే ఇది క్రియేట్ చేస్తున్నాడు. తర్వాత ఆయన ఏది I మిలిటరీ రూల్కి వెళ్ళి అయూబ్ ఖాన్ లెక్క లేకపోతే ముషరఫ్ లెక్క మళ్ళీ తయారు కానీకి అంత గ్రౌండ్ తయారు చేసుకున్నాడు.
military రూల్కి వెళ్ళిపో
అందుకని బంకర్లల్లో పోయి కూడా అవన్నీ ఏదో చేస్తున్నాడు, అంతా ఏదో గుడిపుట ఆయన లోపల జరుగుతుంది అన్నట్టు ఏదైతే ఉందో ఇక్కడ కూడా అదే మన ప్రైమ్ మినిస్టర్ మోదీ సెప్టెంబర్లో దిగిపోయే ఆలోచన ఉంటుంది, అందుకని ఇదేదో క్రియేట్ చేస్తున్నారని ఇవన్నీ స్పెక్యులేషన్స్. దీంట్లో మనం దానికి మొత్తం మనం వెయిటేజ్ చేయవలసిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఎస్, కాశ్మీర్లో నార్మల్సీ రావటము, డెమోక్రటికల్గా ఎలక్ట్ అయిన ప్రభుత్వం ఫంక్షన్ చేయటము, కాశ్మీర్ ప్రజలు కూడా రియలైజ్ అయ్యి ఇంకా కొంతకాలం అయిపోతే యాంటీ టెర్రరిస్ట్ మూమెంట్లు కూడా కాశ్మీర్లో స్టార్ట్ అయితేని ఈ ఐఎస్ఐ వాళ్ళకు భయం పుట్టుకుంది.
ఓకే, ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుంది సార్ తిరుగుబాటు వాళ్ళ మీద.
అదే మరి అందుకని చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు కాశ్మీర్ ప్రజలు కూడా పాపం ఇప్పుడు వాళ్ళు వేరు వేరు కంట్రీ కొన్ని న్యూస్లు వస్తున్నాయి, డిస్టర్బింగ్ న్యూస్, ఎక్కడెక్కడో వేరు వేరు యూనివర్సిటీలో చదువుతుంటే వాళ్ళని టార్గెట్ చేసి స్టూడెంట్ చేసి మిగతా మన ఏది ఏబీవీపీ వాళ్ళు, తర్వాత are ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళు ఏదో అటాక్ చేస్తే అది తప్పు, అది కరెక్ట్ కాదు.
స్టూడెంట్స్, అవును, కాశ్మీర్ అనగానే terrorist కింద లెక్కేస్తున్నారు. Okay
ఇప్పుడు ఒకప్పుడు almost sixty seventy percent Kashmiris anti ఇండియాగా ఉండే పరిస్థితులు ఉండే.
okay before three seventy.
అదే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి చూస్తుంటే చూస్తే అప్పుడు మొత్తం వాళ్ళ వాళ్ళ ఐడియాలు ఎలా ఉండేనంటే, అయితే ముందు స్టార్టింగ్లో పాకిస్తాన్లో కలవాలని ఉండే, అది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నడిచింది. ఇది ఎయిటీ నైన్ తర్వాత ఏదైతే గొడవలు అయినాయో నైంటీ ఫైవ్ ఆ ప్రాంతంలో అయితే మొత్తం కాశ్మీర్ పోయి పాకిస్తాన్లో కలవాలి కలవాలని అదొక విధమైన స్పెక్యులేషను, అదొక ధోరణిలో కనిపించింది. మళ్ళీ తర్వాత పాకిస్తాన్ పీఓకేల ప్రజల పరిస్థితులు చూసి ఘోరంగా ఉంది కాబట్టి అమ్మో మేము పాకిస్తాన్లో కలవలేదు, మేము ఇండిపెండెంట్ కావాలి, ఇండిపెండెంట్ కాశ్మీర్ కావాలని, అది కొంతకాలం నడిచింది. ఇప్పుడు పాకిస్తాన్లో కలిసే పరిస్థితి లేదు, ఇండిపెండెంట్ కాశ్మీర్ అవసరం లేదు, మేము ఇండియాతోటే ఉంటాం అనే భావన వాళ్ళకు వచ్చింది.
ఓకే
అది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు, ఐఎస్ఐ అయినా పాకిస్తాన్ ఆర్మీ అయినా. సో దాంట్లో ఇప్పుడు నైంటీ పర్సెంట్ ప్రజలు ఇండియాతోటి ఉండి హాయిగా డెవలప్ కావాలనుకున్నా కానీ టెన్ పర్సెంట్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళను ప్రవోక్ చేసి వాళ్ళని ప్రేరేపించి వాళ్ళకు ఫైనాన్స్ చేసి అవన్నీ చేసి పాకిస్తాను లే లే కాశ్మీర్ ఇంకా ట్రబుల్ ప్లేసే, కాశ్మీర్లో శాంతి లేదు, నార్మల్సీ లేదు, ప్రజలు హ్యాపీగా లేరు అని క్రియేట్ చేయడానికి, ఇంటర్నేషనలైజ్ చేయడానికి ఇటువంటి యాక్టివిటీస్ చేస్తుంది అది.
అవును, అవును. ఓకే సార్, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అసదుద్దీన్ ఓవైసీ చాలా కీ రోల్ పోషిస్తున్నారు. ఇది పాకిస్తాన్ని ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఆయనే పదిహేను నిమిషాలు అయితే హిందువుల్ని లేపేస్తానని మూమెంట్లో స్టేట్మెంట్ ఇచ్చారు ఒకప్పుడు.
అది ఒకప్పుడు.
ఇప్పుడు ఆయన్ని ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ని నమ్మచ్చా, లేదంటే ముస్లిమ్స్ మీద వ్యతిరేకత బాగుంది కాబట్టి దాన్ని కొంచెం కూల్ చేసేటువంటి ప్రయత్నమా?
అంటే ఇప్పుడు టు బీ ఫ్రాంక్, ఇప్పుడు ఒకప్పుడు పార్టీషన్ అప్పుడు వెళ్ళిపోయినారు ముస్లిం చాలా వరకు, అక్కడ ఉన్న కొంతమంది మన దగ్గరకు వచ్చి తక్కువ. ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ అయినా ఇంకా కొంతమంది ముస్లిం నాయకులైనా ముస్లిం కమ్యూనిటీకి అన్యాయం జరుగుతుంది, హిందువులు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అనే ఫీలింగ్ తోటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కానీ పాకిస్తాన్కు ఇండియాకు మధ్యన ఎగనిస్ట్గా ఏదైనా జరిగినప్పుడు పాకిస్తాన్ను సపోర్ట్ చేసి ఇండియాను అపోజ్ చేస్తామనేది మాత్రం వాళ్ళు చేయలేరు, వాళ్ళ మనసులో లేదు ఇప్పుడు ప్రజెంట్గా.
ప్రజెంట్ లేదు.
అదే నేను చెప్పాను ఒకప్పటి నుంచి ఇప్పుడు time heals and then evolves అనేది ఎలా అయిందో, ఇప్పుడు పాకిస్తాన్ పోతూ పోతూ మునిగే నావలో ఎవరు పోయి కూర్చుంటారు?
Okay ఓకే
Pakistan is a failed state, everybody knows. Pakistan పేరు చెప్తే ఇక ప్రపంచంలోనే అలా అయిపోయింది. సో అటువంటప్పుడు ఇక పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నాం, సింపథైజర్స్ అని ఎవరైతే డిక్లేర్ చేసుకుంటారో వాళ్ళు అంటే ఏమంటారు, నార్మల్ మనుషులు గారు, కొద్దిగా పిచ్చోళ్ళు అనుకుంటారు. సో ఆ స్టేజ్ ఉంది కాబట్టి నేచురల్గా ఇప్పుడు ఇండియా తీసుకునే యాక్షన్స్ సపోర్ట్ చేయాల్సి వస్తుంది వాళ్ళు. సరే, కొద్దిమంది కొన్ని కొన్ని న్యూస్లు వచ్చినాయి, ఏది పాకిస్తాన్ ఫేవర్గా కొన్ని ఏదో సోషల్ మీడియాలో కొంతమంది ఏదో అరుస్తున్నట్టు, అవి అంత పిచ్చోళ్ళు చేసింది.
అవును,
కానీ మామూలుగా వైజ్గా ఉన్నోళ్ళు నార్మల్ మనుషులు ఎవరు ఇప్పుడు పాకిస్తాన్కు సపోర్ట్ చేసేటట్టయితే లేరు.
అందుకే అసదుద్దీన్ ఓవైసీ ఇప్పుడు ఇండియా స్టాండ్ తీసుకున్నారా?
నేచురల్, అది తప్పది అది. ఇప్పుడు పాకిస్తాను ఇంకా ఈసారి కనుక అదే ఇప్పుడు మనం వెయిట్ చేసి చూద్దాం ఎలా ఎవాల్వ్ అవుతాయో. ఇంటర్నేషనల్గా పాకిస్తాన్ను మనం ఐసోలేట్ చేయగలిగాం,
ఫస్ట్ స్టెప్ విజయం.
విజయం. తర్వాత ఎకనామికల్ స్ట్రాంగులేషన్ స్టార్ట్ అయింది, అది కూడా సక్సీడ్ అయిపోతాం.
ఓకే.
ఫైనల్గా డైరెక్ట్గా దెబ్బ కొట్టడం అనేది ఎంత పెద్ద కొడతాం అనేది ఇప్పుడు ఎదురు చూడాల్సిన విషయం.
ఇరవై మూడో తారీఖు మే అప్పటి వరకు ఈ పాకిస్తాన్కి సంబంధించినటువంటి విమానాలు, ఎయిర్లైన్స్ అన్నింటినీ నిషేధించారు ఇండియా. ఇరవై మూడో తారీఖు లోపల ఈ ఆపరేషన్స్ మొత్తం కంప్లీట్ అయిపోతే అయ్యే అవకాశం ఉందా?
ఏమంటే మనం ఇరవై మూడు దాకా ఆగవలసిన అవసరం ఉంటుందా అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఎందుకంటే it's a serious issue. మనం ఎక్కువ డిలే చేయటం వల్ల ఏమవుతుంది అంటే మల్టిపుల్ ప్రెషర్స్ వస్తాయి
ఓకే, ఇంటర్నేషనల్గా.
ఇంటర్నేషనల్గా, తర్వాత డైల్యూట్గా అయిపోతుంటుంది.
ఓకే,
సో అందుకనే కదా ఏది మనం సామెత ఉంటుంది కదా, ఐరన్ హాట్ ఉన్నప్పుడే
ముద్దొచ్చినప్పుడే చంకెక్కాలంటారు తెలుగులో.
సరే ఇక ఇక సరే ఇక అటువంటి అన్నీ ఉన్నప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ సెకండ్ నాడు జరిగితే
టూ వీక్స్ అయిపోయింది.
టూ వీక్స్ కాలేదు కదా, టెన్ డేస్ అంతే కదా, టెన్ డేస్ అయిపోయింది కదా, త్రీ ఫోర్ డేస్లో యాక్షన్ స్టార్ట్ అవుతుంది. అది నా ఆలోచన ప్రకారం.
ఓకే.
మీరు అన్నారు ట్వంటీ త్రీ, ఇది చాలా దూరం. త్రీ ఫోర్ డేస్లో డెఫినెట్గా యాక్షన్ స్టార్ట్ అయ్యేటట్టుంది పరిస్థితి. ఇప్పటికే చాలా వరకు అవసరం అనుకున్న టార్గెట్, యాక్షన్ మోడు అవన్నీ తయారయ్యింది. సో
పిఓకే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా ఈ మూమెంట్లో అయిపోతుందంటారా?
అది డిఫికల్ట్ మనం ఇప్పుడు అనుకోవటం, ఎంతవరకు ఏం చేస్తారనేది కొద్దిగా డిఫికల్ట్. కానీ ఆ యాంగిల్లో కూడా ఆలోచిస్తున్నట్టయితే అనిపిస్తుంది.
అంటే మీరు మీరు ఫస్ట్ అసలు ఇంటర్వ్యూ స్టార్టింగ్లోనే ఇప్పుడు పుల్వామా దాడి జరిగినప్పుడు ఎలా రియాక్ట్ అయింది, ఉరి దాంట్లో ఎలా అయింది, పార్లమెంట్ అప్పుడు ఎలా అయింది, ఇవన్నీ మనం డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళు ఓన్లీ టెర్రరిస్ట్ పోస్టులు, టెర్రరిస్ట్ బంకర్లు, టెర్రరిస్టులు మాత్రమే డిస్ట్రాయ్ చేసేలాగా ఇండియన్ ఆర్మీ ప్రయత్నం చేసింది.
ఎలా అయిందా చేస్తూ మొదటి నుంచి కరెక్ట్.
దానికి బియాండ్ వెళ్ళే అవకాశం ఉందా ఇప్పుడు?
ఎస్, ఈసారి అయితే ఉన్నది.
సో బియాండ్ అంటే పిఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.
అంతే అంతే. పిఓకే అంటే మీరు అన్నది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పిఓకేని అంత తీసుకుంటామా అనేదా, లేకపోతే ఇంపార్టెంట్గా మనకి ఏదైతే ఉంటుందో కొంత కొంత ఏరియాస్లలో ఇంపార్టెంట్గా అనిపించిన ఓకే ఎన్సర్కిల్ చేసామనుకోండి, అది కూడా మనకు కొంత మనం కలుపుకుంటాం, నెగోషియేట్ చేస్తాం, అది తర్వాత సంగతి.
ఓకే ఓకే
కానీ మార్చింగ్ టువర్డ్స్ పిఓకే ఆక్యుపేషన్ మాత్రం జరుగుతుంది.
right sir, thank you thank you very much sir.